గుడ్ ఈవినింగ్, అందరికీ నమస్తే. నేను సునీల్ చంద్ర. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాల్లో ఒక అలజడి మొదలైంది. ఈ రోజు వరకు తెలంగాణ రాష్ట్రంలోని బీసీ బిడ్డలంతా కూడా ఎదురు చూస్తున్న తీర్మానం ఇక నాలుగు వారాల వాయిదా పడడంతో అందరికీ కూడా మరి ఇది పెండింగ్లో ఉన్న సమస్యగా మారింది. అందరికీ కూడా ఇది సస్పెన్స్లో ఉన్న సమస్యగా మారింది. కోర్టు తీర్పు అనేది ఎలా వస్తుంది, ఏ విధంగా వస్తుంది, బీసీలకు అనుకూలమా ప్రతికూలమా అని కొందరు వేచి చూస్తే, ఈ కోర్టు తీర్పు అనేది ఖచ్చితంగా బీసీలకు దక్కకూడదని కొందరి యొక్క ఆరాటం అయితే, ఏది ఏమైనా తెలంగాణలో బీసీలకు కనుక న్యాయం జరగకపోతే మరో ఉద్యమమే జరిగే అవకాశం ఉందంటూ అటు తీన్మార్ మల్లన్న హెచ్చరికలు జారీ చేస్తూ ఉంటే, ఇక రాకరాక అవకాశం వచ్చిందని ఆ యువత కూడా ఇటు స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము పోటీలో ఉంటాం అంటూ ఆశతో ముందుకు వస్తే, ఇక నాలుగు వారాల వాయిదా అనేది కోర్టు తీర్పు వచ్చిన సందర్భంలో ఈ నాలుగు వారాలు ఎప్పుడు గడిచిపోతాయని వేచి చూస్తున్నారు బీసీ బిడ్డలు. వారితో పాటు ఏం జరుగుతుంది ఇటు బీసీకి మరియు అటు అగ్రకులాలకు సంబంధించిన అధికారిక అధికార నాయకుల యొక్క ఏర్పడని కుట్రలకు కుతంత్రాలకు అని వేచి చూస్తున్నారు ఇక ఎస్టీ, ఎస్సీ, ఇక ఇతర వర్గాలకు సంబంధించిన ప్రజానీకమంతా. అయితే ఈ పోరాటంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కనుక బీసీలకు కనుక దక్కనట్లయితే ఎలాంటి తెలంగాణలో మళ్ళీ ఒక వాతావరణం అనేది ఏర్పడే అవకాశం ఉంది. అదే తెలంగాణకి ఫార్టీ టూ రిజర్వేషన్ కనుక దక్కితే ఈ క్రెడిట్ అంతా కూడా అటు రేవంత్ రెడ్డికి వెళుతుందా, ఇటు తీన్మార్ మల్లన్నకు వెళుతుందా, లేకపోతే బీసీలో ఉన్న ఐక్యత అనేది పుంజుకోవడం వల్ల ఇంతటి పరిణామాలన్నీ జరుగుతాయనేది చూడాల్సిన సందర్భం. అయితే ఇక పక్క రాష్ట్రంలో జరుగుతున్న, మన దేశంలోని మరో రాష్ట్రంలో వచ్చే నెల జరిగే ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎలక్షన్స్ సమీపించేంత వరకు కూడా వీటిని ప్రొలాంగ్ చేస్తూ వస్తారు. దానికోసమే ఈ వాయిదాల మీద వాయిదాలు అనేది జరుగుతూ ఉంది. ఇది కావాల్సే ఉద్దేశపూర్వకంగానే ఇచ్చిన ప్రభుత్వపరమైనటువంటి ఒక డిక్లరేషన్ అని మరికొందరు అంటా ఉన్నారు. అంటే ఇక్కడ ముఖ్య వర్గానికి సంబంధించిన రెడ్డి నాయకత్వము బీసీకి సపోర్టుగా బీసీకి వ్యతిరేకంగా రావడం అనేది, ఆ తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డికి సంబంధించిన నిర్ణయం మీద వీళ్ళంతా అనుకూలంగా ఉన్నారో ప్రతికూలంగా ఉన్నారో అసలు ఏం జరుగుతుందనే విషయంలో కూడా అసలు మరో నాలుగు వారాల వరకు వేచి చూసే సిచ్యువేషన్ రావడం అంతా కూడా ఇది వ్యూహాత్మకంగా జరుగుతుందని కొందరంటే, వచ్చే నెల ఏ ఎలక్షన్స్ అయితే పక్క రాష్ట్రంలో ఉన్నాయో దానికి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఒక నాటకీయ కోణంలో వెళుతుందని చెప్పి మరికొందరు చేస్తున్నారు. అయితే ఈ విధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు అవకాశము వస్తే కనుక అంతకు ముందు ఈ యొక్క ఎలక్షన్ యొక్క సీటింగ్ అలాట్మెంట్ అంతా అంటే ఎంపీ సీట్ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ ఇంకా మరో సర్పంచ్ కానీ వీటి విషయంలో పెద్ద మార్పు ఏం లేదు. నియోజకవర్గాల వారిగా కనుక చూసుకుంటే ఈ ఫార్టీ టూ రిజర్వేషన్ లేకముందు ఏ విధంగా ఉందో ఫార్టీ టూ రిజర్వేషన్ కేటాయించిన తర్వాత ఇచ్చిన నియోజకవర్గంలో వివిధ సీట్లలో పెద్ద మార్పు లేదని కొంతమంది క్యాలిక్యులేషన్ చేస్తున్నారు. అంటే ఈ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచి ఎలక్షన్లు కనుక బీసీలేదే కనుక ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలైన తర్వాత వాళ్ళు కనుక ఆయా సర్పంచ్లుగా ఆయా మండలాల్లో, ఆయా జిల్లాలో, ఆయా గ్రామాల్లో వారు సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా కనుక ఉంటే ఇక వచ్చే ఏవైతే అసెంబ్లీ ఎలక్షన్స్ ఉంటాయో వాటి మీద పెద్ద మొత్తంలో కూడా ఇక ఇప్పటి వరకు పరిపాలించిన ఓసీ నాయకత్వం అంటే రెడ్డి వెలమ నాయకత్వాలకు బ్రేక్ పడే అవకాశం ఉందనే ఉద్దేశంతోనే తెర వెనుక ఉండి కొంతమంది ఇది దక్కకుండా చేస్తున్నారని చూస్తున్నారు. అంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు గెలిచిన వారు వారు ఊరుకోకుండా వారి చేతిలోకి రాజకీయ వ్యవస్థను తీసుకొని ఇక ఓసీకి ఉండే అటువంటి ఇన్ని సంవత్సరాల చరిత్రనంతా కూడా రూపుమాపుతారు అనే ఉద్దేశంతోనే బీసీకి అవకాశం దక్కకుండా వీరంతా పోరాటం చేస్తున్నారు. ఈ పోరాటంలో న్యాయం లేదు, ఈ కోర్టుకు వెళ్ళడంలో ఇలాంటి పిటిషన్ దాఖలు చేయడంలో కూడా అర్థం లేదు, ఇదంతా స్వార్థపూరితమైందని కొంతమంది మాట్లాడుతున్నారు. పక్క రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలో, ఇంకా కొన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అంటే ఓట్ల రూపంలో, గెలుపు రూపంలో చాటుకోవడం కోసము ఈ విధంగా ఒక ఆలోచనతో వ్యూహాత్మకంగా పెరుగుతుందని కొందరైతే, కొందరంటే ఈ ఎలక్షన్లో కనుక ఫార్టీ టూ పర్సెంట్ అమలులో ఎక్కడ కోర్టు ద్వారా వచ్చిన తీర్మానమైనా లేకపోతే పిటిషనర్ తరపున వచ్చిన ఇలాంటి ఆలోచన విధానం అంతా కూడా చివరికి అది కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతుందని కొంతమంది బదనాం చేస్తున్నారు. ఇటు కోర్టు తీర్పును, ఇటు ముందే ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మూమెంట్ని అంతా కూడా ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. అయితే ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కేసీఆర్ తీసుకొచ్చిన ఉద్యమం ఏ విధంగా జరిగిందో మళ్ళీ కూడా బీసీ బీసీలకు అన్యాయం జరిగితే అలాంటి ఉద్యమం ఏమన్నా మల్లన్న నాయకత్వంలో జరిగే అవకాశం ఉందా? అది కూడా మళ్ళొక పెను తుఫాన్ లాగా, ఒక భూకంపం లాగా, ఒక అలజడి తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున జరుగుతుంది ఏమో ఆలోచనలు కూడా ప్రజలు పడ్డారు. సరే, దీనికి సంబంధించి ఇక ఆ రోజువారీ అంటే ఈ నాలుగు వారాల మధ్యలో రాజకీయం ఎటువైపు మల్లుతుంది, ఏం జరుగుతుంది అనేది కూడా మీకు ఎప్పటికప్పుడు GS eighty five అందిస్తూనే ఉంటుంది. ఇక జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉన్న వివిధ పార్టీల నాయకులు, పెద్దలు, అనుభవజ్ఞుల యొక్క వాయిస్ని కూడా GS eighty five ద్వారా మీరు వినబోతున్నారు. ఇది నేటి అంశం జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో. ఇక ఆశ పెట్టుకొని ఈ రోజుతో నామినేషన్ మొదలవుతుంది అని అనుకున్నవారు సెంటిమెంట్ రేపు సెంటిమెంట్ డేగా ఫీల్ అయ్యి రేపటి నుంచి నామినేషన్కి ఇక బారులు తీరాలనుకున్న వారికి నిరాశే ఎదురైంది. చూద్దాం రేపు వివిధ పార్టీ రేపు నుండి వివిధ పార్టీ నాయకులతో మనము వారి వాయిస్ను తీసుకుంటూ ఎలక్షన్కి సంబంధించిన అప్డేట్స్ని మీకు అందిస్తూనే ఉంటుంది మీ GS eighty five. నేను సునీల్ చంద్ర, చూస్తూనే ఉండండి. రేపు మరో అంశంతో మీ ముందుకు వస్తుంది.